హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. చింత చిగురు పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇలా ప్రిపేర్ చేశారంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే రుచి అద్దరిపోతుంది. ఇక్కడ నేనైతే 100 గ్రామ్స్ దాకా చింత చిగురు తీసుకున్నానండి. చిగురు అనేది బాగా లేతగా ఉండాలి, అప్పుడే పప్పు అనేది బాగా రుచిగా వస్తుంది. అయితే ఈ చిగురుని సపరేట్ చేసేసుకోవాలండి. ఇలా కాడలు ఉంటాయి కదా, ఈ కాడలను అయితే మనం వాడొద్దు. ఈ కాడలంతా పక్కన పెట్టేసుకోవాలి. లేదంటే పప్పులో వేసినామంటే తినేటప్పుడు నోట్లో తడుతూ ఉంటాయి. కాబట్టి ఈ కాడలన్నీ కూడా మనం ఇలా చిగురు సపరేటు, కాడలు సపరేట్ చేసేసుకొని ఒక ప్లేట్ కానీ లేదంటే చాటలో కానీ వేసుకొని అప్పుడు ఈ చిగురుని చేతిలో వేసుకొని ఇలా క్రష్ చేసుకోవాలి. అంటే ఇలా నలిపేయాలన్నమాట కాస్త. ఇలా చేయడం వల్ల మనం ఈ చిగురు పప్పులో వేసుకున్నప్పుడు పప్పుకు పులుపు అనేది మంచిగా పడుతుంది. ఇలా కాడలన్నీ సపరేట్గా తీసేసుకోండి. నెక్స్ట్ అయితే మనం ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా కందిపప్పు వేసేసుకొని పప్పునైతే వాటర్ వేసేసుకొని నీట్గా ఒక 2 సార్లు అయితే కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత ఉడికించుకోవాలండి. నేనైతే ఇక్కడ కుక్కర్లో చేయటం లేదు, మామూలుగా మనము గిన్నెలోనే చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఒక గిన్నె తీసేసుకున్నాను నేను. ఇందులోకి మనం మంచినీళ్ళు తాగుతాం కదా గ్లాస్, ఆ గ్లాస్ తోటి ఒక 2.5 గ్లాస్ దాకా వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత ఈ వాటర్ని స్టవ్ పైన పెట్టి మరిగిస్తూ ఉండాలి. ఈలోగా మనం పచ్చిమిరపకాయలు ఒక 15 దాకా తీసేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం వెల్లుల్లి పొట్టు తీసి కొంచెం కచ్చపక్కగా దంచుకొని పెట్టేసుకోండి వెల్లుల్లిని. ఇప్పుడు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసుకోండి. అయితే పచ్చిమిర్చిని మిక్సీ పట్టి వేయకండి, టేస్ట్ మారిపోతుంది, అస్సలు బాగోదు. ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వాటర్ మరుగుతుంది కదా, ఇందులోకి పప్పు వేసేసుకుందాం. పప్పు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఇందులోన మనం ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే పడుతుందండి, చింత చిగురు పులుపు ఉంటుంది కాబట్టి మిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం కుక్కర్లో చేయటం లేదు కదా, గిన్నెలో చేస్తున్నాం కాబట్టి పప్పు అనేది పొంగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నామంటే పప్పు పొంగకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత పప్పునైతేనంటే ఉడికించుకోవాలండి. పప్పు అయితే మరీ మెత్తగా అయితే ఉడికించొద్దు, ఒక 50% మాత్రమే పప్పును ఉడికించుకోవాలి. పప్పు ఇలా ఉడికేటప్పుడు మీకు ఏమన్నా పప్పు గట్టిగా అనిపిస్తే వాటర్ వేసుకోండి, లేదంటేనంటే అక్కర్లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 3 లేదా 5 నిమిషాల వరకు అయితే పప్పును ఉడికించుకోండి. పప్పు మెత్తగా అయితే ఉడకొద్దు.
పప్పు మెత్తగా ఉడకకుండా ఒక 50% మాత్రమే ఉడికించుకున్న తర్వాతనే మనము చింత చిగురు అనేది యాడ్ చేసుకోవాలి. పప్పు వేసుకున్న వెంటనే చింత చిగురు వేయొద్దు. పప్పు ఉడకక ముందు కూడా చింత చిగురు వేయొద్దు. అలా వేసామంటేనంటే పప్పు అనేది అస్సలు ఉడకదండి. అందుకనే ఒక 50% ఉడికించుకున్న తర్వాతనే చిగురు అనేది యాడ్ చేసేయాలి దీంట్లో. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని ఈ చింత చిగురు వేసేసుకొని కడిగేసుకోవాలి. బాగా రఫ్ చేస్తున్నట్టుగా కడగకండి. అలా కడిగారంటేనంటే పులుపు అనేది పోతుంది చిగురుకి. లైట్గా ఇలా పైన పైననే చిగురుని కడిగేసుకొని గట్టిగా పిండకుండా లైట్గా ఇలా వాటర్ తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పెట్టేసుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పప్పు అయితేనంటే మస్తు అంటే మస్తు రుచిగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, పప్పుని ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి చింత చిగురుని యాడ్ చేసేసుకుందాము. ఇలా చింత చిగురు వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనకు చిగురు కూడా ఉడకాలి కాబట్టి ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ పప్పు చిగురును మళ్ళీ ఒక 3 లేదా 4 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వెల్లుల్లి తీసుకున్నాం కదండి, కొంచెం కచ్చాపక్కగా దంచి పెట్టేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లి అనేది యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో వెల్లుల్లి వేసుకున్నామంటే ఫ్లేవర్ అనేది మంచిగా పట్టి పప్పుకు రుచి బాగుంటుంది. ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. తొందరనే ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూద్దాము. ఇక్కడ చూసారు కదా, పప్పు అనేది మంచిగా ఉడికింది. ఇక చూసారు కదా, చిగురు కూడా బాగా ఉడికింది. ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ కట్టేసుకోండి. స్టవ్ కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఇందులో కొంచెం వాటర్ ఎక్కువ ఉంటేనంటే పక్కన పెట్టేసుకొని పప్పు రుబ్బుకున్నాక వేసేసుకోండి. లేదంటేనంటే పప్పులో వాటర్ ఏమి లేదంటేనంటే డైరెక్ట్గా రుబ్బేసుకోవచ్చు. కొందరు గట్టిగా తింటారు, కొందరు పలుచగా తింటారు కదా, దాన్ని బట్టి మీరు చూసుకోండి. ఇక్కడైతేనంటే 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసేసుకొని పప్పును రుబ్బుకోవాలండి. కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. కుక్కర్లో కంటే గిన్నెలో చేసుకున్నారంటేనే రుచి అయితేనంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు పప్పును మంచిగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బాలి పప్పును. పప్పును మంచిగా ఇలా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పప్పులోకి మనం ముందుగా తీసి పెట్టేసుకున్నాం కదా పప్పు మీద వాటర్, ఆ వాటర్ను మళ్ళీ ఇందులో వేసి యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలో, రొట్టెలో కూడా బాగుంటుంది. జొన్న రొట్టెల్లో చాలా టేస్ట్గా ఉంటుంది, జొన్న రొట్టెలకు కూడా. ఇప్పుడు ఈ పప్పు మీద వాటర్ తీసేసుకున్నాం కదా, ఆ వాటర్ మళ్ళీ ఇందులో పప్పులో వేసేసుకొని మళ్ళీ మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. పోపుకు కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి, రుచి బాగుంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ముందు వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి జీలకర్ర అండ్ ఆవాలు వేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం మినపప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాము. పోపు మంచిగా వేగాలండి, అప్పుడే రుచి ఉంటుంది, పచ్చి పచ్చిగా ఉండొద్దు. ఎండుమిర్చి వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత పోపును మంచిగా వేగనివ్వండి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మాడకుండా ఉండాలి, పోపు పచ్చిదనం ఉండొద్దు, మంచిగా వేగాలి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి పోపు పెట్టేదానికి, అప్పుడే రుచి అనేది మంచిగా వస్తుంది. వెల్లుల్లి కూడా ఎక్కువగానే వేసుకోవాలండి, రుచి బాగుంటుంది వెల్లుల్లి వల్ల. ఇక్కడ చూసారు కదా, మంచిగా ఇలా పోపు అనేది వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మీరు ఈ పోపును పప్పులో పెట్టేసుకోవాలి. పప్పులో పెట్టేసిన వెంటనే మూత పెట్టేయండి. ఫ్లేవర్ అనేది పప్పులో ఉండిపోయి మంచిగా కమ్మగా ఉంటుంది రుచి అయితేనంటే. ఇలా కలిపేసుకోండి పోపు పెట్టేసినాక. అంతే అండి, గుమగుమలాడే చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. తినే కొద్దీ తింటూనే ఉంటారు, అంత టేస్ట్గా ఉంటుంది ఈ పప్పు అయితే. చపాతీలోకి బాగుంటుంది, ఈ జొన్న రొట్టె రైస్లోకి కూడా బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి అండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.